Bigg Boss 8 అప్డేట్: ఇవాళే హౌజ్లోకి 14 మంది కంటెస్టెంట్స్ ఎంట్రీ. బిగ్ బాస్ ఈ వినూత్న షోకు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ఫ్యాన్స్ ఉన్నారు. కొంతమందిని ఒక హౌస్లో ఉంచి వారికి ప్రపంచంతో సంబంధాన్ని కట్ చేసి టాస్కుల పేరుతో వాళ్లల్లో వాళ్లకే గొడవలు పెట్టిస్తూ ముందుకు సాగడం ఈ షో స్పెషాలిటీ. ఇప్పటికే 7 సీజన్లు దుమ్ముదులిపేశాయి. ఇప్పుడు తెలుగులో బిగ్ బాస్ 8వ సీజన్ రేపటి నుంచి సెప్టెంబర్ 1 స్టార్ట్ అవ్వబోతుంది. big boss 8 Telugu షో ఆదివారం నాడు సాయంత్రం 7 గంటల నుంచి తెలుగు ప్రేక్షకులను అలరించనుంది. తాజా సమాచారం ప్రకారం ఇవాళే శనివారం ఆగస్ట్ 31న సుమారు 14 మంది వరకు కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్కి ఎంట్రీ ఇవ్వనున్నారు. అంటే బిగ్ బాస్ ప్రారంభం రోజున హౌజ్లోకి 14 మంది వెళ్లనున్నారు అన్నమాట. ఆ తర్వాత రెండో రోజున మరికొంతమంది, అనంతరం కొన్ని వారాలకు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉండనున్నాయి. ఈ మేరకు రేపటి షోకి సంబంధించిన షూట్ ఇవాళ శనివారం రోజే జరగనుంది. ప్రస్తుతం సీజన్ 8కి హోస్ట్గా కింగ్ నాగార్జున తన రెమ్యునరేషన్ భారీగా పెంచేసినట్లు తెలుస్తోంది. గత సీజన్ కంటే ఈసారి అది రెట్టింపు కావడం గమనార్హం. అయితే ఈ కొత్త సీజన్లో కంటెస్టెంట్లను రెండు గ్రూపులుగా విభజించబోతున్నట్లు వస్తున్న వార్తలు ఆసక్తి రేపుతున్నాయి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.